హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో అప్పటికప్పుడు చేసుకునే ఒక మంచి టేస్టీ స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ స్నాక్ చేసుకోవడం కోసం ముందుగా మూడు ఉడికించుకున్న ఆలూని తీసుకోవాలి. ఇలా ఉడికించుకున్న ఆలూని తురుముకోవాలండి. గ్రేటర్ తీసుకొని మెత్తగా తురుముకోవాలి, లేదంటే మెత్తగా అయినా చేత్తోనే మెత్తగా మెదుపుకోవచ్చు. ఇలా తురుముకున్న ఆలూలో పావు కప్పు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇవి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో నీళ్ళు వేసుకోకుండానే కలుపుకోవాలండి. పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు చపాతీ పీట పైన పొడి పిండి వేసుకొని పిండి ముద్దను పెట్టుకొని చపాతీలాగా ఒత్తుకోవాలండి. చూడండి, ఈ విధంగా చేసుకున్నాక మనము వీటిని కట్ చేసుకోవాలి. కావాల్సిన షేప్లో అయితే కట్ చేసుకోవాలండి. చాకుతోనైనా కట్ చేసుకోవచ్చు, ఇలా పిజ్జా కట్టర్ ఉంటే కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ పైన నూనె పెట్టుకొని నూనె వేడైన తర్వాత నూనెలో వేసుకోవాలి. ఇవి కొంచెం కాలిన తర్వాత రెండో వైపు తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా మంచిగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లో నుంచి తీసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా చేసుకున్నారంటే పిల్లలు అడిగిన వెంటనే అప్పటికప్పుడు ఇలా వేడివేడిగా చేసి పెట్టొచ్చండి. వీటిని సాస్తోన తిన్నా ఇలా డైరెక్ట్గా తిన్నా చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. చూసారు కదండి అప్పటికప్పుడు వేడివేడిగా స్నాక్ ఎలా చేసుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.